Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ప్రజలకు ఏపీ ప్రభుత్వం వారు కొత్త రేషన్ కార్డులపై బిగ్ అప్డేట్ అయితే ఇచ్చారు. ఎప్పటి నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నారు, ఎక్కడ నమోదు చేసుకోవాలి, పూర్తి వివరాలు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఒకసారి పూర్తి వివరాలు చూసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి బుధవారం మే ఏడో తేదీ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మీడియాతో మాట్లాడుతూ కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులు క్రెడిట్ కార్డు సైజులో ఉంటాయని చెప్పారు. ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. కొత్త రైస్ కార్డు కోసం కుటుంబాలలో రేషన్ కార్డుల విభజన కోసం, కుటుంబ సభ్యుల చేరిక, తీసివేత కోసం, అడ్రస్ మార్పుల వంటివి వాటి కోసం దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. అర్హత లేకుండా రేషన్ కార్డులను కలిగి ఉండి రాయితీ పొందుతున్న వారు కార్డులను సరెండర్ చేయాలని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సూచించారు. ప్రజలు రేపు ఉదయం నుంచి అంటే ఇవాళ నుంచి రేషన్ కార్డుల కోసం గ్రామ మరియు వార్డు సచివాలయాలు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. వారం రోజుల తర్వాత నుంచి వాట్సాప్ ద్వారానే మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ సర్వీసు అందజేయడం జరుగుతుందని అన్నారు. గతంలో తమకు సమాచారం ప్రకారం మొత్తంగా నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది కొత్త స్మార్ట్ కార్డులు అందజేసే కార్యక్రమాన్ని జూన్ నెలలో చేపట్టమన్నారని తెలిపారు. స్మార్ట్ కార్డులలో క్యూఆర్ కోడ్ ఉంటుందని, ఇది సెక్యూరిటీ ఫీచర్స్ అని కూడా చెప్పారు. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయగానే ఆ కుటుంబం గత ఆరు నెలల నుంచి ఎంత ration తీసుకుంటున్నారు, ఎక్కడ తీసుకుంటున్నారు అనే విషయాలు తెలుస్తాయని చెప్పారు. కార్డులో కొత్తగా చేరికలు, మార్పులు చేస్తే డేటాబేస్లో అందుకు సంబంధించిన వివరాలు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయని తెలిపారు. స్మార్ట్ కార్డుల వెనక వైపు కుటుంబ సభ్యుల పేర్లు ఉంటాయని చెప్పారు. ప్రభుత్వ పెద్దలలో ఎవరి ఫోటోలు లేకుండా ప్రభుత్వ చిహ్నంతోనే ప్రజలకు ఉపయోగపడేలా కొత్త కార్డులు రూపొందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సూచించారని చెప్పారు. కొంత కొత్త రేషన్ కార్డులు సంబంధించి సమస్యలు, సలహాలు ఏవైనా ఉంటే ఆ యొక్క కార్డు పైన టోల్ ఫ్రీ నంబర్ అనేది ఉంటుంది, సంప్రదించవచ్చని కూడా తెలియజేశారు.
కొత్త ration కార్డుల కోసం ఎలా అప్లై చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం కొత్త రైస్ కార్డుల జారీతో పాటు కార్డులలో మార్పులు చేర్పులకు బుధవారం నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇందుకోసం అభ్యర్థులు దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించి నిర్దిష్ట ప్రక్రియ అనుసరించి దరఖాస్తు చేసుకోవాలి. కొత్త ration కార్డులతో పాటు మార్పుల కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయంలో పౌర సరఫరాల శాఖ డెస్క్ను సంప్రదించండి. అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించండి. వాటిలో ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రము, విద్యుత్ బిల్లు లేదా బ్యాంకు స్టేట్మెంటు, కుటుంబ సభ్యుల ఆధార్ వివరాలు, వయసు ధృవీకరణ పత్రాలు, ఇప్పటికే ఉన్నటువంటి కార్డు, అలాగే మార్పుల కోసం ఇవ్వాల్సి ఉంటుంది. సో మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ చూపించిన తర్వాతే మీకు అందించినటువంటి అప్లికేషన్ ఫారంను మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. సంబంధిత ఫారంను సచివాలయం వద్ద లేదా స్పందన పోర్టల్ వద్ద పొందవచ్చు. పూర్తి వివరాలు ఫామ్లో అయితే పూరించాల్సి ఉంటుంది. అలాగే ఫింగర్ ప్రింట్, బయోమెట్రిక్ నమోదు. రైస్ కార్డు కొత్తగా తీసుకునే వారికి, సభ్యులను చేర్చే వారికి కూడా బయోమెట్రిక్ అవసరం. సో ఎవరైతే కొత్తగా ration కార్డు చేసుకుంటున్నారో ఆ కుటుంబ సభ్యులందరూ బయోమెట్రిక్ వేయాలి. మీకున్నటువంటి కార్డులో ఎవరినైనా యాడ్ చేసుకుంటే కనుక వాళ్ళ యొక్క బయోమెట్రిక్ కూడా వేయాల్సి ఉంటుంది. సో క్యాండిడేట్స్ అయితే తప్పకుండా వెళ్ళాలి. సమర్పించిన డాక్యుమెంట్లు పరిశీలన. అధికారులు దరఖాస్తులను పరిశీలించి మీకు సంబంధిత వివరాలు తెలియజేస్తారు. సో మీరు ఇచ్చినటువంటి ఫామ్లో ఏదైతే అప్లికేషన్ ఉంటుందో ఆ అప్లికేషన్ని అధికారులు పరిశీలించి దానిలో మీకు సంబంధిత వివరాలను తెలియజేస్తారని చెబుతున్నారు. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలు. రైస్ కార్డు సేవల కోసం వాట్సాప్ ద్వారా అప్లై చేసుకునే అవకాశం కల్పించనుంది. దీనికి సంబంధిత నంబర్ను ప్రభుత్వం త్వరలోనే ప్రకటించనుంది. వారం తర్వాత అందుబాటులోకి తీసుకువచ్చే అవకాశం అయితే ఉంది. స్మార్ట్ రైస్ కార్డుల జారీ. జూన్ నెలలో క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ కార్డులు జారీ చేయనున్నారు. వాటిలో కుటుంబ సభ్యుల సమాచారం మొత్తం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎవరైతే కొత్తగా ration కార్డ్స్ కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి, అలాగే మార్పులు చేర్పులు ఎవరైనా యాడ్ చేయాలన్నా, స్ప్లిట్ చేయాలన్నా, అడ్రస్ చేంజ్ చేయాలన్నా అలాంటి వారికి కూడా ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచే గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా మీ యొక్క ration కార్డులకు సంబంధించిన ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. ఎవరైనా ration కార్డులు కొత్తవి చేయించుకోవాలన్నా, పాత వారికి ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు నేను పైన చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళినట్లయితే కనుక మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది అధికారులు మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు, ఫామ్ ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.